హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియోస్ నిజంగా జెన్యూన్గా చేస్తున్న వీడియోస్, మీరు నిజంగా కామెంట్స్ పెడుతున్నవి చూసినా కానీ నిజంగా మీరు చేస్తున్న సపోర్ట్కి పాదాభివందనాలండి. నిజంగా మీకు రుణపడి ఉంటాను. వీడియోస్ అలాగే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. ఇది కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను, పాతకాయ తీసుకోండి, కొబ్బరికాయలో చిన్నకాయ తీసుకోండి. తీసుకొని ఒక కళాయిలో నీళ్లు పోసుకొని ఆ కొబ్బరికాయ మునిగేంత వరకు నీళ్లు పోసి దాంట్లో కాసింత ఉప్పు వేసి ఒక 10 నిమిషాల వరకు అలా కొబ్బరికాయని మీరు ఉడికించుకోవాలి. మనం కాయ ఉన్నంత వరకు నీళ్లు పోయలేకపోతే ఇలా గరిటతో ఆ వేడి నీళ్ళు తీసుకొని కాయల మీద పోయండి. పోసిన తర్వాత ఒక 10 నిమిషాల వరకు మనకి కాయ అలా నీళ్ళలో ఉడుకుతూనే ఉండాలండి. ఈ విధంగా మీకు నిజంగా చాలా కొత్త రెసిపీ, చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేసి అస్సలు ఉండరు, అంత చాలా సూపర్ రెసిపీ అండి. అందరికీ షేర్ చేయండి, చాలామంది తింటారు. పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, హాలిడేస్ కదా, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత ఇలా చల్లని నీళ్ళు ఆ కొబ్బరికాయ వేసేసుకోండి. బాగా కాలిపోతుంది, అందుకని నేను చాకు దానికి గుచ్చి తీసి ఇందులో వేసాను. ఇలా చల్లనీళ్ళలో వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే అది చల్లగా అవుద్ది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకోండి. ఆ చల్లగా అయ్యేలోపు మనం ఒక కళాయి పెట్టుకోవాలి. అంటే ఒక గిన్నె ఏదైతే మీరు వండుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటేనే మంచిదండి. పెట్టుకొని ఒక చిన్న గ్లాసు బియ్యం వేసుకుందాం. వేసుకొని ఆ బియ్యం బాగా కడుక్కోవాలి. ఏ బియ్యమైనా పర్వాలేదు, మన ఇంట్లో ఏవైతే మనం తింటామో ఆ బియ్యమే వేసేసుకోండి. ఒక చిన్న గ్లాసు టీ తాగుతాం కదా మనం ఆ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్కి 3 చెంబుల వరకు నీళ్లు పడతాయండి. నేను 3 చెంబులు నీళ్లు పోసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి హైలోనే పెట్టుకోండి. ఇది మనకు ఉడికేలోపు కొబ్బరికాయ అందులోంచి గిన్నెలోంచి తీసేసి క్లాత్తో తుడిచి ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కొబ్బరికాయ పెట్టి హైలోనే మంట పెట్టండి. ఇప్పటి వరకు మనం నీళ్ళు అనేది కొబ్బరికాయలో ఇంతవరకు ఒక్క చుక్క కూడా మనం తీయలేదండి. కాయ కాయ అలానే మనం యూస్ చేస్తున్నాం, గమనించారు కదా. ఇలా బాగా కాలాలి, కాయ బాగా కాల్చండి. ఒక 5 నిమిషాలు సరిపోతుంది. అటు ఇటు అటు ఇటు తిప్పండి కాయని. నేను చాకుతో తిప్పుతున్నాను, మీరు దేంతో తిప్పినా పర్వాలేదు, చేయి మాత్రం పెట్టకండి. అటు ఇటు కాయని తిప్పిన తర్వాత ఒక 5 నిమిషాలు చాలు, హైలో పక్కకు పెట్టేసేయండి కాయని. ఈలోపు కాయ చల్లారేలోపు మీరు అన్నం చూడండి ఉడుకుతుంది. మనకి బాగా ఉడకాలి, అన్నం మెత్తగా ఉడకాలి. అందుకే మనం 3 చెంబులు నీళ్ళు పోసుకున్నాము. ఇంకెందులో కొన్ని ఐటమ్స్ వేయాలండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొబ్బరికాయ మనకైతే మాత్రం చల్లగా అయిపోయింది. ఎంత బాగుంది చూసారా. నిజంగా ఈ రెసిపీ మాత్రం మీరు వదలరని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి కాయ నేను కొడుతున్నాను. కొట్టిన తర్వాత లోపల కొద్దిగా అంటే కొద్దిగా నీళ్ళు మాత్రమే వస్తాయి. కాయ మొత్తం ఫుల్గా నీళ్ళు ఉన్నాయండి నేను కొన్నప్పుడు. కానీ మనం ఉడకపెట్టి దాన్ని కాల్చాము చూసారా, ఆ లోపల ఉన్న చిప్పకే కాయ నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి.
ఇంకి పోవాలి కూడా, అదే మంచిది మనకి. ఇప్పుడు కొబ్బరి మనం తీసేసుకుందాం. చెప్ప నుంచి కొబ్బరిని విడిచేసుకోవాలి. కానీ చాలా ఈజీగా చెప్ప మనకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే కాలింది కదా, కాలడం కాకుండా ఉడికింది కాబట్టి చాలా ఈజీగా చిన్నపిల్లలైనా కానీ ఈజీగా తీసేయచ్చు. ఒక స్పూన్తో తీసినా చాలు, వెంటనే చెప్ప అలా బయటకు వచ్చేస్తుంది కొబ్బరి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక్క కొద్దిగా కడిగి, అంటే అక్కడక్కడ నల్లగా ఉన్నాయి కదా, అది కొద్దిగా కడిగేసి ముక్కలు కోసుకోండి. చిన్న చిన్న ముక్కలు కోసేసుకోండి కొబ్బరిని. రెండు చిప్పలు కూడా, అంటే ఒక కాయ మొత్తం నేను యూస్ చేస్తున్నాను, మీకు ఎక్కువ అనిపిస్తే ఒక చిప్ప యూస్ చేసుకోండి, మీ ఇష్టం, మీరు చేసుకునే దాన్ని బట్టి. ఇలా ముక్కలు కోసుకున్న తర్వాత ఇప్పుడు అది పక్కన పెట్టుకోండి. అన్నం అయితే మనకి ఆల్మోస్ట్ 90% ఉడికింది. చూసారు కదా, పెసరపప్పు నేను ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసుకున్నామో అదే గ్లాస్తో పెసరపప్పు వేసుకొని కడిగి మంచినీళ్ళు పోసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోండి. నానబెడితే ఇలా మెత్తగా మనకి నానుతుందన్నమాట పెసరపప్పు. ఇప్పుడు ఈ నీళ్ళతో సహా అందులో వేసేసేయండి. పెసరపప్పు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి చూసారా, ఆ నీళ్ళతో కలిపి మీరు ఆ అన్నం ఉడుకుతున్న అన్నంలో మొత్తం వేసేసేయండి. వేసిన తర్వాత ఒక్కసారి కలపండి బాగా. మనకి ఇది మళ్ళీ ఉడకాలి. పెసరపప్పు కూడా మనకి బాగా ఉడకాలి. నానింది, నానినా కానీ ఉడకాలి. ఎందుకు నానబెట్టామంటే తొందరగా ఉడకడం కోసం మనం ముందుగానే నానబెట్టుకున్నాం. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పు సగం కప్పు అటుకులు తీసుకోండి. ఆ అటుకులు కడుక్కోవాలి. ఏంటో ఈ మధ్య అటుకులండి మట్టి మట్టిగా నల్లగా అలా అనిపిస్తున్నాయి, అసలు మంచి రావట్లేదు ఎంత వెతికినా కానీ. ఇదివరకు పాలల్లో ఊరికే వేసుకొని తినేసేవాళ్ళం, కడిగే వాళ్ళం కూడా కాదు. ఇప్పుడు కడగాల్సి వస్తుంది అటుకులు. ఇలా అటుకులు కడిగిన తర్వాత అందులో వేసేసేయండి. ఉడుకుతున్న అన్నం పెసరపప్పులో అటుకులు కూడా వేసేయండి. నీళ్ళతో ఏమి వేసలేదండి, కడిగేసి నీళ్ళు వడపోసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలపండి. మూడు బాగా మనకి ఉడకాలి. మంట హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే మీరు దగ్గరే ఉంటారు కదా. లేదు కొంచెం పక్కకు వెళ్తున్నాం అనుకుంటే మీడియంలో పెట్టండి. ఇప్పుడు మనం మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఇది మఖానా, తామర గింజలు అంటారండి. మఖానా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. చాలా అంటే చాలా బలం, కాల్షియం లోపము ఉండదు, ఐరన్ లోపము ఉండదు, బోన్స్ గట్టిగా ఉంటాయి, నీరసం రాదు. చాలా చాలా ఉన్నాయండి దీంట్లో. ఈ మఖానా అన్నది నేను తీసుకున్నాను, ఎందుకంటే మామూలుగా వేసామనుకోండి పిల్లలు తినరు. ఇలా వేసారనుకోండి అసలు వాళ్ళకి తెలియదు. అందుకని వాళ్ళకి కనీసం కొద్దిగైనా కానీ వెళ్తాయి ప్రోటీన్స్ అనే ఉద్దేశంతో నేను మఖానా అన్నది వేస్తున్నాను అందులో. ఇవి ఏం కడగవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవడమే. మఖానా అంటే తామర గింజలు అంతే. ఇవి కూడా అందులో వేసి ఉడకనివ్వండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. అది సిమ్లో పెట్టుకొని కాస్త మూత పెట్టేసేయండి. మూత పెడితే మెత్తగా మగ్గుద్ది అనమాట. నీళ్ళు సరిపోతాయి. ఒకవేళ మీకు సరిపోలేదు అనుకుంటే పోసుకోండి కొద్దిగా, ఇబ్బంది ఏమీ లేదు. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని మనం కొబ్బరి ఆల్రెడీ ముక్కలు కోసి పెట్టుకున్నాం చూసారు కదా, అది ఎంత మెత్తగా తెగింది తెలుసా అండి. అసలు కొబ్బరి అసలు నిజంగా ఏదో చిన్న పిల్లల్ని ఇలా పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా, అంత మెత్తగా చాక్తో దిగిపోయిందండి కొబ్బరి.
మీరు నీళ్ళు అన్నది పోయకుండా మెత్తగా ఆడుకొని రండి. చాలా మెత్తగా, ఎంత మెత్తగా అంటే మైదా పిండి ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా మిక్సీ పెట్టుకొని రండి. అదైనా అంత మెత్తగానే అయిపోద్దండి, ఎందుకంటే ఉడికింది, మనమేమో కాల్చాం. కొబ్బరి భలే ఉందండి అసలు. నేను ఒక కొద్దిగా తిని చూశాను, అసలు ఎంత బాగుందో కొబ్బరి అయితే మాత్రం. విడిగా కొబ్బరి ఈ రుచి ఉండదు, కానీ ఈ కొబ్బరి ఏంటో మరి నీళ్ళన్నీ లోపల ఇంకిపోవడం వలన ఏమో కానీ భలే రుచి వచ్చిందండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొబ్బరి కూడా మొత్తం పేస్టు అందులో వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు పోయొద్దు అసలు, కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు మాత్రం పోయకండి. ఇలా బాగా కలుపుకోవాలి మళ్ళీ. అసలు వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. మీరు చేశారో లేదో ఈ విధంగా నాకు తెలియదు, కానీ వాసన అయితే మాత్రం అసలు నాలుగు వీధులు సందులోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంక ఇందులో వేయాల్సింది ఏముంటుందండి, మనకి బెల్లం మాత్రమే వేసుకోవాలి. ఆ బెల్లం నేను వచ్చేసి పావు కిలో తీసుకున్నాను. తీసుకొని పావు కిలో బెల్లం కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తరిగేసి అందులో వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత బెల్లం కూడా బాగా కలపాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, బెల్లం వచ్చేసి మనకి నీరులాగా ఉంటుంది, కొద్దిగా సాల్ట్ ఎక్కువగా ఉన్న బెల్లం కూడా ఉంటుంది. అలాంటివి మాత్రం తీసుకోవద్దు. స్వీట్ ఎక్కువగా ఉన్న బెల్లం తీసుకోండి, రుచి బాగుంటుంది. పాత బెల్లం తీసుకోండి, అంటే గడ్డ ఉంటుంది చూసారా, అది తీసుకోండి, చాలా బాగుంటుంది ఆ బెల్లం. నేను ఆ బెల్లం తీసి అందులో వేసాను, తురుముకొని వేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా ఉన్నప్పుడు ఫైనల్కి వచ్చేసింది అనుకున్నప్పుడు యాలకులు ఒక 3 యాలకులు మెత్తగా దంచుకొని అందులో వేసుకోండి. పాలేం పోయొద్దు ఇంకా. ఎందుకు పాలు పోయట్లేదంటే కొబ్బరి వేసాం కాబట్టి, కొబ్బరిలో పాలు ఉంటాయి కాబట్టి ఇంకే పాలు అవసరం లేదు మనకి. అందుకని మీరు కూడా పాలు పోయొద్దు, చాలు. ఆహా, రెడీ అయిపోయిందండి. అమృతం, అమృతంతో సమానం. మీ పిల్లలు ఖచ్చితంగా ఇంట్లో మీకు డైలీ ఇదే చేయమంటారు, అంత బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా నిజంగా మీకు రుణపడి ఉంటాను. మీ పాదాలకు నమస్కారాలు. మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. ఇదిగోండి చూడండి, పలసగా ఏమైపోదండి మనకి, ఇది ఈ విధంగానే ఉంటుంది. చల్లారినా ఈ విధంగానే ఉంటుంది.